కామ, క్రోధ, లోభ, మద, మోహ, మాత్సర్యం అని 6 గుణాలు ఉంటాయి. ఈ గుణమే పాపపు గుణం, ఇది గలీజు గుణం. అందుకే ఈ పాపాన్ని కడగడానికి సబ్బు కాదు, ఇంకోటి కాదు, యేసయ్య భూలోకానికి వచ్చినాడు. యేసయ్య భూలోకానికి 2000 సంవత్సరాల క్రితం వచ్చిండు, మన కొరకు చచ్చిండు, ఆయన బొంద చేసిండ్రు, 3 రోజులకు లేచిండు. ఎవరైనా లేసిరాక చెప్పక చెప్పు, ఎవరైనా చచ్చిపోయి లేసిరా? ఎవరు లేరు. యేసయ్య చచ్చిపోయి లేచిండు, యేసయ్య చచ్చిపోయి లేచిండు, మళ్ళీ వస్తా అంటుండు. ఖుదావంద్ యేసు మసీహ్ ఆనే వాలా, మరలా వస్తున్నాడు. ఎవరి కొరకంటే తన నమ్మిన వారిని, తనను గుండెలో చేర్చుకున్న వారిని పరలోకం ఇవ్వడానికి, తనను గుండెలో చేర్చుకున్న వారికి. కాబట్టి 24 సంవత్సరాల క్రితం నేను కూడా నా యేసయ్య హృదయంలో చేర్చుకున్నా. నా పేరు నరసింహారావు అక్క, ఈ పక్కనే వరంగల్లో పుట్టిన యేసు ప్రభు నా హృదయంలోకి వచ్చిండు. నాకు శాంతి దొరికింది, సంతోషం దొరికింది. ఇక్కడ చచ్చిపోతే పరలోకం పోతానని నమ్మకం దొరికింది. నీకు కావాలక్క యేసు నమ్ముకో. యేసే మార్గం, సత్యము, జీవం. కళ్ళు మూసుకో అక్క, ప్రార్థన చేస్తాం. అక్క కళ్ళు మూసుకుంటుంది, కళ్ళు మూసుకోవాలి, ప్రార్థన చేద్దాం. అంతే. మీది రాజ్యం పరలోకం చేరాలంటే యేసు ప్రభుని నమ్మాలక్క. నేను చెప్పినట్టు చెప్పు, ఒకటే మాట నీకు మనసు ఉంటే, యేసయ్యా నేను పాపినని చాలంతే. ఒక్కటే రోజుకు 100 మాటలు మాట్లాడుతున్నావు అక్క. యేసయ్యా నేను పాపినను చాలు, కథం, పరలోకం పోతాం, ఈ లోకాన్ని వదిలిపెడతాం. ఇది 4 రోజులకు వచ్చేటక్క. ఇలా మోకిలంగడి, టంగుటూరోళ్ళు, పొద్దుటూరోళ్ళు, ఈ చుట్టుపక్కల అందరూ వచ్చారు. మళ్ళీ మోకిల అంగడి చూసుకొని వెళ్ళిపోతారు. ఇక్కడే ఉంటారా? మళ్ళీ వెళ్ళిపోయి కూరగాయలు, అంకాయలు, వంకాయలు అని కొనుక్కుంటూ వెళ్ళిపోతారు. కాబట్టి 4 వద్దుల కోసం వచ్చిన ఒక్క ఏదో ఒక రోజు వదిలిపెడతాం. పరలోకం మీ దేశం పోవాలంటే యేసు నమ్ముకో. ప్రార్థన చేస్తాం నీ కొరకు. కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో. యేసు ప్రభు మంచి దేవుడు, ప్రాణం పెట్టిండు, చచ్చిపోయి తిరిగి లేచిండు. ఈ లోకంలో అందరికంటే ప్రేమిస్తున్నాడు అక్క. తల్లి కంటే, తండ్రి కంటే, అన్నదమ్ముల కంటే యేసయ్య ప్రేమ గొప్పది. ఈ రెహబోతు చర్చి నుంచి మీకు ఆ ప్రేమ చెప్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. యేసయ్య అందుబాటులో లోకం ఎంత తృణీకరించినా మా పని చెప్పడం. దేవా, క్రీస్తు ప్రేమ మమ్మలను బలవంతం చేస్తుంది. ఏ ఒక్కరి కొరకు మీరు దాచి ఉంచినారు, ఎనీ సింగిల్ సోల్, ఒక్క ఆత్మ కూడా నశించొద్దయ్యా. దేవా, మీ దాసుని ఇక్కడ నిలబెట్టుకున్నారు. దేవా, మేము లోకానికి ఒక వేడుక, లోకానికి ఒక వింత, మాదొక పిచ్చి, ఇదొక వితండం, అంతే మా పనిదే. మరలా స్టార్ట్ చేస్తాం రేపు, మళ్ళీ ఎల్లుండి స్టార్ట్ చేస్తాం. మరోసారి మా అక్కలు విన్నారు, పెద్దక్కలు, వాళ్ళను మీరే ప్రేమతో మీరు పిలిచినారు. యేసయ్య మంచి దేవుడు, చచ్చిపోయి తిరిగి లేచినాడు, అక్కని ప్రేమిస్తున్నారు. మీరే కార్యం చేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిదక్క, జై క్రీస్తు అక్క, జై క్రీస్తు.
बोलिए जिंदा खुदा यीशु मसीह की, రాజుల రాజు యేసు ప్రభు వారికి, శాంతిదాత యేసు ప్రభు వారికి, సమాధానకర్త యేసు ప్రభు వారికి.
జై. జై.
హల్లెలూయా.
హల్లెలూయా.
దయచేసి ముందు బండి ఉంటుంది, తర్వాత ఇద్దరిద్దరుగా ముందు సింగింగ్ టీం ఉంటారు. మానిటరింగ్ సోదరులు అందరినీ స్ట్రిక్ట్ గా ఇద్దరిద్దరు నిలబడాలి. ఎవరు ముందు గుంపులు గుంపులు రావద్దు. దయచేసి అందరూ సహకరించాలి. దైవ క్రమాన్ని పాటిద్దాం. దేవునికి మహిమ తీసుకొద్దాం.
క్రీస్తు ప్రేమ తెలిసి కొనుము, రయము తోడ మనసు నిలిపి. క్రీస్తు ప్రేమ తెలుసుకొనుము, రయము మనసు నిలిపి.
బోలియే జిందా ఖుదా యీసు మసీహ్ కి. దయచేసి ఎవరు కరపత్రాలు పంచొద్దు. ఇద్దరిద్దరుగా మీరు దయచేసి ముందు గుంపు కింద ముందు పాటలు పాడే సోదరులు ఉండాలి. అందరూ వెనక్కి రావాలి. మీరు ముందు నిలబడితేనే మేము బయలుదేరుతాం. అందరూ ఇద్దరిద్దరుగా మానిటరింగ్ సోదరులు ఇద్దరు నిలబడాలి, నిలబెట్టాలి ఇద్దరిద్దరుగా. దైవ సేవకులు జాగ్రత్త. మీరు అందరూ నిలబడాలి. అందరూ చెప్పాలి మీరు.
అంధకార లోకమునకు వెలుగునివ్వ ప్రభువచ్చెను.